హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఈరోజు ఒక మంచి వ్లాగ్ తోటైతే మీ ముందుకైతే వచ్చేసాను. సో వీడియో అనేది చాలా చాలా బాగుంటుంది అండ్ అలాగే మంచి మంచి రెసిపీస్ కూడా ఉన్నాయండి. సో వీడియో అనేది లాస్ట్ వరకు చూసి ఒక్క లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మొన్న శుక్రవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా శుక్రవారం ఎప్పుడూ లాగానే డైలీ నేను ఫోర్ ట్వంటీకి అయితే లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకొని పూజ అయితే చేసుకున్నాను. ఫస్ట్ అయితే బయట వాతావరణం అండి. పాపకి క్యారేజీ లంచ్ బాక్స్ అన్నీ కూడా బయట పెట్టేశాను. ఇంకా తనైతే షూ వేసుకుంటుంది. సరే వాతావరణం బాగుంది కదా అని మబ్బు పట్టి ఒక క్లిప్పింగ్ అయితే అలా తీసానమాట. ఇంకా పాప వెళ్ళేదాకా ఇంకా పాప దగ్గర సో పాప వెళ్ళేదాకా ఇంకా అక్కడే కూర్చుంటానండి. ఇంకా పాప వెళ్ళిపోయింది. సో ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానమాట. మా హస్బెండ్ వచ్చేసి ఈరోజు లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్తా అన్నారు. సో అందుకోసం అని చెప్పి ఆయన బెండకాయ ఇగురైతే వేయమన్నారండి, బెండకాయ కర్రీ. సో అందుకని చెప్పి ఆ కర్రీ చేద్దామని మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలండి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆ తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అందులో సాల్టు అండ్ అలాగే పసుపు కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెం ఉల్లిపాయ అనేది మెత్తపడేంత వరకు మూత పెట్టయితే కుక్ చేసుకోవాలండి. మార్నింగు పాపకు వచ్చేసి ముందు రోజు కర్రీ చేశాను అనమాట. ఆ కర్రీ అయితే ఉంది, ఇంకా అది పెట్టేసి పాపనైతే పంపించేశాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి నాకు కర్రీ చెయ్యి, బెండకాయ కర్రీ అన్నారు. నేను ఎప్పుడు బెండకాయలని తెచ్చుకున్నా కూడా ముందుగా అయితే ఈ విధంగా ముక్కలు కట్ చేసేసుకొని ఫ్యాన్ కింద ఒక హాఫ్ డే వరకు ఆరనిచ్చేస్తానండి. అలా గనక ఆరిపోతే మనకి కూర అనేది జిగురు రాకుండా, ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోకుండా మంచిగా వస్తుందన్నమాట. కొన్ని కొన్ని లేతకాయలు అయితే జిగురు వస్తాయండి. దానికి ఏం చేయాలో కూడా ఈ వీడియోలో ఒక టిప్లా అయితే చెప్తాను, తప్పకుండా వీడియో అనేది చూడండి. తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి గారెలు అయితే వేయమన్నారు. ఇక్కడ మినుములతోటైతే చేస్తున్నానండి. అచ్చంగా మినుములు పోసానమాట. మేము రైతుల దగ్గర అయితే కొనుక్కుంటామండి మినుములు అనేవి. సో తక్కువ రేటుకు వస్తాయన్నమాట. అందుకని చెప్పి ఇక మినుములు, అందులోనూ ఈ మినుములతో కనుక మనం గారి వేసుకున్నాం అనుకోండి చక్కగా గుల్లగా వస్తుంది అనమాట. సోడా ఉప్పు కానీ ఆయిల్ పీల్చడం కానీ అసలు ఏమీ ఉండదు, చక్కగా చేసుకోవచ్చు. ఇంకా మినుముల్ని శుభ్రంగా కడిగేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని ఉప్పు వేసుకొని రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్టుగా మరీ మెత్తగా కాకుండా అలానే మరీ పలుకులు పలుకులుగా కాకుండా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు తర్వాత దీన్ని అంతా కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఈలోగా బెండకాయ కూరని మధ్య మధ్యలో కలపకపోతే మాడిపోతుంది కదా, సో అందుకని చెప్పి కలుపుతున్నాను. ఇదిగోండి వన్ డే ఒక హాఫ్ డే ఆరబెట్టినా కూడా కొంచెం జిగురు అనిపించింది. అందుకని చెప్పి ఇప్పుడు ఇది జిగురు రాకుండా కర్రీ ఏం చేయాలంటే నిమ్మరసం ఉంటుంది కదండి, ఒక అరబద్ద నిమ్మకాయని చక్కగా మనం కర్రీలో అలా పిండేసుకున్నాం అనుకోండి, జిగురు రాదు అండ్ అలాగే కర్రీకి ఎక్స్ట్రా టేస్ట్ కూడా యాడ్ అయిద్దండి. కర్రీ మాత్రం చాలా చాలా బాగుందండి. నేనైతే అసలు బెండకాయ కర్రీ తిన్ను, అలాంటిది నేను ఈరోజు కర్రీ తిన్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. సో నేను కూడా అందరూ చెప్తే వింటమే కానీ బెండకాయ కూరలో నిమ్మరసం వేస్తే జిగురుపోతుందని నేను ఎప్పుడు వేయలేదు. సరే ట్రై చేద్దాం అన్నట్టుగా అయితే ట్రై చేశాను అనమాట. సో అదైతే వర్కౌట్ అయింది. అంటే ముందు రోజు ఫ్రై చేశానులేండి కొన్ని ముక్కల్ని, అప్పుడు వేశాను, వర్కౌట్ అయిందని చెప్పి ఇంకా ఈ కర్రీలో కూడా యాడ్ చేశాను. సో ఆ విషయం మీతో కూడా షేర్ చేసుకున్నాను అనమాట. ఎవరికైనా తెలియపోతే కనుక మేబీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి తెలుస్తుందని చెప్పాను. మళ్ళీ దాన్ని వేరేలాగా అయితే అనుకోవద్దు. వీడియోలోకి వచ్చేస్తే పిండి అయితే మొత్తం మిక్సీ పట్టేశానండి. ఈ బౌల్లోకి తీసిన పిండి ఏంటంటే మా పాపకనమాట. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అడిగింది, మమ్మీ నాకు గారేవా అని. పాపం నోరు తెరిచి అడిగిందండి. ఎప్పుడు కూడా తినమని చెప్పినా కూడా తినదనమాట. అసలు బలమైన ఫుడ్ అనేది తీసుకోదు ఆ పాప ఏంటో. ఇంకా పాపం తను అడిగింది కదా, కానీ ఈవేళ పూజ, శుక్రవారం, ఇంట్లో హడావిడి, లంచ్ బాక్స్ హడావిడి అయిపోయిందనమాట మార్నింగ్. ఇంకా తను అడిగింది కదా అని చెప్పని ఒక బౌల్లోకి అయితే తీసి అందులో పచ్చిమిర్చి వేయకుండా ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఈవినింగ్ వచ్చాక తనకు వేసి పెడదామని. ఇక మిగతా దాంట్లో జీలకర్ర, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేసి మంచిగా మిక్స్ చేసుకొని, అంటే ఎక్కువసేపు మిక్స్ చేసుకున్నాం అనుకోండి సోడా ఉప్పు వేసే పని ఉండదు, గారెలు కూడా గుల్లగా వస్తాయన్నమాట. అందుకని ఎక్కువసేపు బీట్ చేయాలన్నమాట పిండిని మనం చేత్తోటే బీట్ చేసేసి ఈ విధంగా గారెలు అయితే వేసుకుంటున్నానండి చేయి తడి చేసుకొని. నిజంగా అండి నాకు అసలు గారెలు వేయటం, బూరెలు వేయడం, పెద్ద పెద్ద పిండి వంటలు అసలు ఏమీ రావన్నమాట అండి. అన్నీ కూడా ఈ మధ్య ఈ మధ్య నేర్చుకున్నవే. ఇప్పుడైతే ఎక్స్పర్ట్ అయిపోయాను అనుకోండి. ఎక్స్పర్ట్ అంటే మరీ అంత చెఫ్ లాగా కాదు, మా ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టుగా నాకు వచ్చినవి టేస్టీగా అయితే వండైతే పెట్టగలుగుతున్నాను. అందులో మాత్రం ఎటువంటి రిమార్కు ఉండదు. ఏ ఫుడ్ చేసినా కూడా మా పిల్లలు కానీ మా హస్బెండ్ కానీ చాలా చాలా బాగుందని ఎంజాయ్ అయితే చేస్తారనమాట. కాబట్టి ఇప్పుడు కొంచెం వంటల్లో అయితే కొంచెం ఎక్స్పర్ట్ లాగా మనం ఫీల్ అవ్వచ్చు అనమాట. మన లేడీస్కి ఏముందండి, మనం మార్నింగ్ ఎంత కష్టపడినా కూడా హస్బెండ్ కానీ పిల్లలు కానీ దాన్ని తిని బాగుంది అని చెప్తే మనకు అదే చాలు. అప్పటి వరకు మనం కష్టపడిందంతా పోతుందన్నమాట. ఆ కష్టం అనేది పోతుంది, మనకి హ్యాపీగా అనిపిస్తుంది. సో నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇదిగోండి గారెలు అయితే వేసేసి మా హస్బెండ్కి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా బెండకాయ కూర కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూనున్నర వెల్లుల్లి కారం అయితే వేశాను. ఇందులో పచ్చిమిర్చి యాడ్ చేయలేదండి, ఓన్లీ ఎండుమిర్చి పోపే వేశాను. సో అందుకని చెప్పి వెల్లుల్లి కారం టూ స్పూన్స్, స్పూనున్నర వేసానులేండి. వేసి మిక్స్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నిజంగా అండి బెండకాయ కూర అయితే నేను తినను, అలాంటిది ఈరోజు వేసుకొని తిన్నాను అనమాట. నేను తినింది కూడా మీకు చూపిస్తాను, వీడియోలో అయితే ఉంది చూడండి. నేను మా బాబు తినమండి బెండకాయ, మా వారు మా పాప అయితే ఫుల్గా తింటారు.
వాళ్ళ కోసమే తెచ్చుకుంటారు, చేస్తాను, మేమైతే తినము. సో ఈరోజు నేను తిన్నానమాట. ఇంకా లంచ్ బాక్స్ అన్నారు కదండి, ఇక మార్నింగ్ పాపకు ఒక్కటే ఇక తన కడిగి పెట్టేసుకుంటుందండి పూజ ఉన్న రోజు. ఇక అందుకని చెప్పి మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు వండుతామని ఇక నాకు మా హస్బెండ్కి రైస్ అయితే పెట్టేశాను. ఇదిగోండి టైం చూసారు కదా, తొమ్మిది అయిందనమాట. మార్నింగ్ పాప వెళ్ళాక సెవెన్ ట్వంటీకి వెళ్ళానండి వంటింట్లోకి, ఇదిగోండి తొమ్మిది అయింది. అంతకుముందు పాపకి లంచ్ బాక్స్ కట్టడానికి వెళ్ళాను, అది వేరే, మళ్ళీ ఇది వేరే అనమాట. ఎంతసేపు పట్టేసింది అనుకున్నారు. ఇంకా తర్వాత నేను కూడా కొన్ని గారెలు పెట్టుకొని చట్నీ వేసుకొని ప్రశాంతంగా కూర్చొని తిందాం అనుకొని పెట్టానండి. కూలర్ పెట్టుకొని కూర్చున్నాను. ఒక ముక్క నోట్లో పెట్టుకున్నానో లేదో మా హస్బెండ్ మళ్ళీ పిలిచారనమాట. ఇంకా వే మగవాళ్ళు ఇంట్లో ఉంటే అసలు నిజంగానండి వాళ్ళు ఏమి అడుగుతారంటే తినడానికి అడుగుతారు, మన కూర్చొనివ్వరు కూడా. మీ హస్బెండ్స్ కూడా ఇంతేనా? ఇంతే అయితే కనుక ఒక కామెంట్ అయితే చేయండి. ప్రతి నిమిష నిమిషానికి ఒక వంటకం అంటారండి. అది కావాలంటారు, ఇది కావాలంటారు. అంటుల్లో చూస్తేనేమో షింక్ చూస్తేనేమో అంట్లతో నిండిపోతుంది. అసలు మా హస్బెండ్ కనుక ఇంటి దగ్గర ఉంటే నాకైతే ఖాళీ ఉండదండి, నిజంగా చెప్తున్నా. తర్వాత ఇంకా ఈరోజైతే పాలు లేవండి. మార్నింగ్ వెళ్ళేసరికి పాలు అయితే అయిపోయినాయి అంట. ఇంకా మార్నింగ్ మార్నింగే పూజ, పిల్లలు ఎడావిడి, నాలుగు గంటలకు లేచానేమో, అసలు ఫుల్ హెడేక్ వచ్చేసింది అనమాట. ఇంకా పాలు లేవని చెప్పని ఇక మా హస్బెండ్ అయితే టిఫిన్ చేసి బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా సర్లే అని చెప్పి కొంచెం బ్లాక్ టీ లాగా అయితే పెట్టుకున్నానండి. బ్లాక్ టీ బ్లాక్ టీ అంటారు కానండి, నేను ఎప్పుడూ అయితే టేస్ట్ చేయలేదు. ఇంకా ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది అనమాట. సరే అసలు తాగి చూద్దాం, తా తగ్గుతుందా లేదా అన్న ఉద్దేశంతో అయితే పెట్టుకున్నాను. గ్లాస్ నిండా వాటర్ పోసాను కదా, అది హాఫ్ గ్లాస్ అయ్యే వరకు మరిగిపోయింది. అసలు బెల్లం చాలలేదు, ఏమీ చాలలేదండి, వరస్ట్గా ఉంది. ఇక నేనైతే దాన్ని తాగలేదండి, ఒక్క సిప్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా అలా స్పే రోజంతా కూడా అయిపోయిన తర్వాత ఇక మధ్యాహ్నం అయితే లంచ్ చేసేసానండి. ఇగోండి ఫ్రిడ్జ్లో టూ కర్రీస్ ఉంటే అవి నిమ్మకాయ కారం వేసుకొని చేసేసాను. ఇక నైట్కి వచ్చేసి వైట్ రైస్ మిగిలిందండి. ఇక అందుకని చెప్పి ఈ విధంగా ఫ్రైడ్ రైస్ లాగా అయితే చేసేసాను. నాకు మా హస్బెండ్కి పాపకే కదా, బెండకాయ కూర కొంచెమే ఉందన్నమాట. ఇక ఎందుకులే అని చెప్పి వేడివేడిగా అన్నం వండేసేసి ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేశాను. వ్లాగ్ ఎలా ఉందండి, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.